దీక్ష దివస్ కోసం కామారెడ్డికి కదిలి వెళ్లిన రుద్రూర్ బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ స్వరాష్ట్ర సాధన సమయంలో అపూర్వమైన ఘట్టం, రాష్ట్ర సాధన మలుపు తిప్పిన దీక్షా దివస్ ఆమరణ నిరాహార దీక్ష పూర్తయి 15 సంవత్సరాలు నిండిన సందర్భంగా కామారెడ్డి కేంద్రంలో ఏర్పాటు చేసిన దీక్షా దివస్ కార్యక్రమానికి రుద్రూర్ మండలం బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా గాండ్ల మధు మాట్లాడుతూ దీక్షా దివస్ మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని కీలక మలుపు తిప్పి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు బాటలు వేసిన రోజు. ఈ సందర్భంగా తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదమిచ్చి రాష్ట్ర సాధన కోసం మృత్యువును సైతం ముద్దాడేందుకు కేసీఆర్ తెగించిన రోజు అని, తెలంగాణ ప్రజలే శ్వాసగా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావధిగా ఉద్యమం సాగించి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన సందర్భమని, ఇన్నేళ్లు గడిచినా ఆనాటి పరిస్థితులు ఇంకా తమ ముందు కదలాడుతూనే ఉన్నాయని, కేసీఆర్ చిత్తశుద్ది నిబద్ధత వల్లే రాష్ట్రం సాధ్యమైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాయి కిరణ్, నీరడి సాయిలు, షాదుల్ షేక్, వెంకట్, రాణంపల్లి షాదులు, బోయి సాయిలు, సాయం గౌడు తదితరులు పాల్గొన్నారు.
జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్!